ఎట్లుంది నానా?
బాగుంది. మరి కాలుతుంది.
వేడి వేడిగా ఉందా? మరి ఇప్పుడేగా దించింది. ఫ్యాన్ వేసానా?
అయ్యి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను sorakaya pulusu చేస్తున్నాను. ఏ విధంగా చేస్తున్నానో చూపిస్తాను చూడండి. sorakayapulusu కోసం సొరకాయ ముక్కలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు తీసుకున్నాను. ఒక గిన్నె వేసుకొని అందులో ఆయిల్ వేస్తున్నాను. ఇందులో కొన్ని మెంతులు వేసుకుంటున్నాను. అందులోనే ఆవాలు వేసుకుంటున్నాను. అందులో జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఆవాలు కొంచెం చిటపట్లాడాక ఎండుమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇందులోనే ఆనియన్స్ వేస్తున్నాను. ఇందులో కరివేపాకును వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకుంటున్నాను. వేగాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయ ముక్కలు కొంచెం అలా లైట్గా వేగాక అందులో కొంచెం పసుపు, ఉప్పు వేసుకుంటున్నాను. సాల్ట్ వేస్తున్నాను. ఇందులోనే ఈ సొరకాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఇలా తిప్పుకున్నాక మూత వేసుకుని ఒక నిమిషం ఉడకనిద్దాము. అది చూడండి, ఒక నిమిషం తర్వాత అలా ఉంది. ఇందులో వాటర్ పోసుకుంటా. ఇప్పుడు వాటర్ పోసి మంచిగా ముక్కలన్నీ మంచిగా మెత్తగా ఉడికేదాకా ఉంచుకుంటాను.
అల్లరి చేయమాకు నాన్న, నువ్వు వెళ్ళు, కర్రీ అయ్యేసరికి నువ్వు వెళ్ళు.
అమ్మ ఆకలి అవుతుంది.
ముక్కలు మంచిగా ఉడికినాయి,
అమ్మ నాకు ఆకలి అవుతుంది.
చూపిస్తాను. ఇదిగోండి ముక్కలు మంచిగా ఉడికాయి. ఇందులో నేను చింతపండు పులుసు పోసుకుంటున్నాను. మీ పులుపు తగ్గట్టు మీరు వేసుకోండి చింతపండు. కొంతమంది గ్రేవీ కోసం శనగపిండి వేసుకుంటారు, టమాటా కానీ టమాటా గుజ్జు కానీ తీసుకుని వేసుకుంటారు. నేనైతే అదేమీ వేయను, మామూలుగా వేసేసాను. ఇందులో ఉప్పు కారం వేసుకోవాలి. కొంచెం వేసాను కాబట్టి చూసుకొని వేసుకుందాం. సాల్ట్ సరిపోతే మళ్ళీ తర్వాత వేయచ్చు. మసాలా పొడి, ధనియాల పొడి కొంచెం వేసుకుంటున్నాను. మీకు ఎంత పులుసు కావాలనుకుంటున్నారో దానికి సరిపోని వాటర్ పోసుకోండి. మూత పెట్టుకొని స్లిమ్లో వేసి మంచి అంటే మీడియం ఫ్లేమ్ మీద మంచిగా ఉడకనివ్వండి. పొగలు వచ్చేస్తుంది. అమ్మ
నూనె పట్టింది అమ్మ, నూనెకి చీమలు పట్టాయి.
ఎక్కడ
నూనెకి.
నూనె ఎక్కడ ఉంది చూడండి. ముక్కలు మంచిగా ఉడికాయి. మాకు పులుసులాగే ఉండాలి, అందుకనే నేను పులుసే చేస్తున్నాను. గ్రేవీలాగా అంటే కొంతమంది కొంచెం దగ్గరికి చేస్తారు గ్రేవీలాగా, అలా కాకుండా పులుసులాగే చేస్తున్నాను. ఉప్పు సరిపోయిందా లేదా, మాకు ఉప్పు పట్టిద్ది ఇంకా వేస్తున్నాను. ఉప్పు అన్నీ చూసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకుందాం. కొంతమంది బెల్లం వేసుకుంటారండి, బెల్లం వేసుకునే వాళ్ళు కూడా వేసుకోవచ్చు. కాబట్టి మాకు బెల్లం వేస్తే తినరు మా వారు, అందుకని చెప్పేసి నేను వేయలేదు. మీకు ఇష్టం ఉంటే బెల్లం వేసుకోండి. కొత్తిమీర వేస్తే అసలు ఆ ఫ్లేవరే వేరు, అసలు ఎంత బాగుంటుందో.
అంతేనండి, చూపిస్తాను దగ్గర నుంచి చూడండి. పొగ వస్తుంది, సరిగ్గా రావట్లేదు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేయండి.